హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలు పకోడా. బియ్యపిండి ఆలుతో చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలు పకోడాని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఆలు పకోడాని తయారు చేయడానికి ఒక కప్పు బియ్యపిండి తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. బంగాళాదుంపలు తీసుకుని తొక్క తీసేసి ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. నేను పావు కిలో బంగాళాదుంపలు తీసుకుని ఇలా కట్ చేసుకుని మనం తీసుకున్న ఒక కప్పు బియ్య పిండిలో వేసుకుంటున్నాను. ఆలూని సన్నగా పొడవుగా పీసెస్గా కట్ చేసుకుంటేనే ఈజీగా పకోడీ తయారు చేసుకోవచ్చు. ఇందులో ఒక ఉల్లిపాయ తీసుకుని ఇదే విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారపొడి, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని వీటన్నిటిని బియ్య పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ ముద్దలాగా కలుపుకోకుండా కొంచెం పొడి పొడిగానే కలుపుకుంటేనే పకోడీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా వేసుకోండి. ఆయిల్లో ఒకే దగ్గర వేసుకోకుండా ఇలా అక్కడక్కడ వేసుకోవాలి. కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలు కూడా చాలా బాగా ఫ్రై అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసుకునే ఉల్లిపాయ పకోడీ కన్నా ఈ ఆలు పకోడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. చాలా క్రిస్పీగా ఉండే ఆలు పకోడా ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసి వేసుకోండి. చూసారుగా, చాలా టేస్టీగా సింపుల్గా ఉండే ఆలు పకోడాని ఇలా తయారు చేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.